సంగారెడ్డి నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ ముఖ్య నాయకులతో జగ్గారెడ్డి సమావేశం నిర్వహించారు. మొత్తం ఎనభై నాలుగు గ్రామాల్లో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులు గెలవాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. అధికారంలో లేని సమయంలో పార్టీకి అండగా నిలిచిన నిజమైన కార్యకర్తలను ముందుకు తీసుకురావాలని, డబ్బులు లేకపోయినా కష్టకాలంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని తిరిగిన వాళ్ళనే అభ్యర్థులుగా నిలబెట్టాలని జగ్గారెడ్డి అన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన వారిని సర్పంచ్ అభ్యర్థులుగా ఎంపిక చేయకుండాని నాయకులను ఆదేశించారు. ఎస్సీ, బీసీ, ఎస్టీ రిజర్వేషన్ ఉన్న గ్రామాల్లో ఆర్థికంగా బలహీనంగా ఉన్న నిజమైన కార్యకర్తలు ఉంటే వారినే అభ్యర్థులుగా ఎంపిక చేసి గ్రామ నాయకులు కలిసి వారికి సహకరించి గెలిపించాలని సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, రుణమాఫీ, రైతులకు బోనస్, రేషన్ కార్డులు, ఉచిత కరెంటు వంటి పథకాలను ప్రజల్లో చెప్పి ఓట్లు కోరాలని అన్నారు.
అంటే రైతులు పంట పండించిన రైతు పంటని మార్కెట్ పట్టణానికి తీసుకుపోవడానికి ఎంత రోడ్డు రావాలో మీరు అందరినీ మీ గ్రామంలో చెప్పండి. రేపు కాంగ్రెస్ కండువా సర్పంచ్ని గెలిపివ్వండి, ఈ ఊరికి మెయిన్ రోడ్ తెస్తా, ఈ ఊర్లలో ఇంటర్నల్ రోడ్స్ వేపిస్తా, చేతగాని తొవ్వలో రోడ్ వేపిస్తా అని మీరు మాటించుకోండి. అర్థమైన అందరి మీది పోతే కాంగ్రెస్ సర్పంచ్ ఓడిపోతే అనే ఒక ఆలోచన అందరికి వచ్చేటట్టు. అంటే కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తే నిర్మల దగ్గరికి జగ్గారెడ్డి దగ్గర పోయి రోడ్ అడుగుదాము, అది అడుగుదాము, ఇది అడగగలుగుతాం అనే ఒక విషయాన్ని మీరు రైతులకు, గ్రామ ప్రజలకు చెప్పండి. మళ్ళీ మిగతా చేసుకోండి. మిగతా ఏంటి మొన్న మొన్న అలసాగర్ వాడు ఇప్పుడు విశ్వాసం అలవాటు బిడ్డలు నేర్పించిన లేదే బిడ్డలు రావద్దు ఓట్లు కోరుకా ఏ మనుషులు అక్కడ ఇంతగా ఉంటున్నా నేను ఎదురు
సార్కు మనకు నడవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది.
ఏమైనా ఎదురు ఆ బ్రిడ్జ్ ఎట్లుండే అంతకుముందు కాని బ్రిడ్జిలన్నీ కూడా నేను రెండు వేల నాలుగు ఎమ్మెల్యేగా పదేళ్ళు ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, రోశయ్య గారు కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సంగారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని బ్రిడ్జిలు అయితే అన్ని బ్రిడ్జిలన్నీ నేను చేపించిన బ్రిడ్జిలే. ఆడదాకెందుకు ఆడదాకెందుకు గంగారం నుంచి జయరాల వరకు ఫోటో నేనే కదా వేయించింది, నేనే కదా వేయించింది, అంటే మనమే కదా వేయించింది, కాంగ్రెస్ గవర్నమెంట్ కదా వేయించింది.